హై వ్యూవర్స్, కొన్నిసార్లు కొన్ని కోఇన్సిడెన్స్లు ఎలా ఉంటాయంటే దీంట్రా బాబు అసలు వండర్లా ఉన్న ఫీలింగ్ వచ్చింది. ఎగ్జాక్ట్గా పాలిటిక్స్లో కూడా కొంతమంది కంపారిజన్ అలాగే ఉండిద్దండి. కనిమొళి 2011 మేలో అరెస్ట్ అయింది, 2011 డిసెంబర్లో బయటకు వచ్చింది. అరౌండ్ 193 రోజులు దాదాపు ఆమె జైల్లో ఉంది. ఎందుకు? 2G scam. అప్పుడు టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రి రాజాకి సంబంధించి అతని తరఫున అన్నట్టుగా ఈ కలైంగర్ టీవీలో వన్ ఆఫ్ the director ఈమె కూడా ఈ డీబీ గ్రూప్ వాళ్ళకి సంబంధించేసి ఇది హ్యాండిల్ చేస్తున్నప్పుడు ఈ 2G దానికి టెక్నాలజీ సంబంధించి వీళ్ళు డీబీ గ్రూప్ తరఫున 200 కోట్లు దాదాపు ఈ కనిమొళి తీసుకుంది అన్నది స్కామ్. అప్పుడు సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు ఈమెకు సంబంధించి బోర్డు చార్జ్ షీట్ సబ్మిట్ చేశారు, అవి చేసి ఇవి చేశారు, మొత్తానికి జైల్లో పెట్టారు. ఈమె అప్పుడు రాజ్యసభ ఎంపీ. ఈమె తండ్రి కరుణానిధి. అప్పుడు కరుణానిధి మాజీ ముఖ్యమంత్రి. ఆ తర్వాత జయలలిత అయ్యారన్నది వేరే విషయం. ఇప్పుడు విషయం ఏంటి, కనిమొళి అరెస్ట్ అయినప్పుడు ఆమె రాజ్యసభ ఎంపీ, వాళ్ళ నాన్న మాజీ ముఖ్యమంత్రి. స్కామ్ 2G scam, ఎన్ని కోట్లు? 200 కోట్లు ముడుపులు. పక్కన పెడదాం. ఇప్పుడు ఎవరు? కవిత. ఈమె ఎవరు? ఎమ్మెల్సీ. అంటే రాజ్యసభ ఎంపీ అన్నప్పుడు పెద్దల సభ, ఎమ్మెల్సీ అంటే శాసనమండలి, ఇది కూడా పెద్దల సభే. అది ప్రజలు ఎన్నుకోరు అక్కడ, ఇక్కడ కూడా ప్రజలు ఎన్నుకోరు అన్నట్టు. సో అక్కడ ఆమె రాజ్యసభ ఎంపీ, ఇక్కడ వచ్చే శాసనమండలి ఎమ్మెల్సీ. వాళ్ళ నాన్న కరుణానిధి ఆనాడు మాజీ ముఖ్యమంత్రి, వీళ్ళ నాన్న కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి. కేసు లిక్కర్ స్కామ్ ఇష్యూ అక్కడ ఢిల్లీ బేస్డ్, అక్కడ 2G scam issue అక్కడ ఢిల్లీ బేస్డ్. అక్కడెవరు? రాజా మంత్రికి సంబంధించి, ఇక్కడెవరు మంత్రికి సంబంధించి కేజ్రీవాల్. 100 కోట్లకు సంబంధించి కింగ్ పిన్ ఈమా అన్నారు. ఆనాడు 200 కోట్లకు సంబంధించి కింగ్ పిన్ వచ్చేసి కనిమొళి అన్నారు. ఆమె 193 రోజులు జైల్లో ఉంది, ఈమె 166 రోజులు జైల్లో ఉంది. ఆమెకి పెళ్ళైంది అప్పుడు, ఈమెకి పెళ్ళైంది ఇప్పుడు. సో అంటే ఏమంటే ఇద్దరు ఫ్యామిలీ లైఫ్లే, అండ్ ఇద్దరు కూడా సీనియర్లే, అండ్ ఇద్దరు కూడా గట్టిగా మాట్లాడేవాళ్ళే. చివరికి ఏమైంది, కనిమొళికి సంబంధించి నెక్స్ట్ బెయిల్ వచ్చింది, బయటకు వచ్చింది, రాజ్యసభలో వాడి వేడిగా వాయిస్ వినిపించింది. 2011 ఇష్యూ కదా, అప్పుడు యూపీఏ గవర్నమెంట్, నాకు తెలిసి అప్పుడు డిఎంకే అందులో వన్ ఆఫ్ the member అందులో వాళ్ళు ఉన్నారు, డిఎంకే వాళ్ళు కూడా అందులోనే ఉన్నారు, మిత్రత పార్టీ అయినా సరే ఆ రోజు నడిచేసింది ఆ రకంగా స్కామ్ అన్నట్టు. దాని 2014లో గవర్నమెంట్ మారింది, ఇంకేముంది అయిపోయింది రా నా సామె గెలపని అనుకున్నారు. బే సింపుల్, కేసు లేదు ఏం లేదు అయ్యా అసలు అని కేసు కొట్టేశారు. సీరియస్లీ అండి, 2G scam లక్షల కోట్లు అన్నారు, వేల కోట్లు అన్నారు, వందల కోట్లు అన్నారు, ఏం లేదురా అయ్యా, అసలు స్కామే లేదురా బాబు, అంత అంబకరా అన్నారు. కథం. మరి ఆమె జైల్లో ఉన్న సంగతి 193 రోజులు జైల్లో ఉందండి, మే నుంచి డిసెంబర్ వరకు. మరి ఆమెకి ఎలా అసలు ఆ బాధ ఏంటి భయ్య? I mean ఇప్పుడు ఆమెకు సంబంధించి జైల్లో ఉన్నందుకు గాను, అప్పుడు వార్తలు రాసినందుకు గాను ఆ పరువు నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు? సో ఇప్పుడు ఈమెకు సంబంధించి ఈమె నేను కవిత బయటకు వచ్చి ఏమంటున్నారు, నేను కేసీఆర్ బిడ్డని, తెలంగాణ బిడ్డని, నేను తప్పు చేయలే, నన్ను కావాలని ఇరికించారు, నేను ఏ తప్పు చేయలే, ఎంత దూరమైనా వెళ్తా చూసుకుందామని చెప్పేసి అంటుంది. వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాం, నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టారని అంటుంది. ఆనాడు కనిమొళికి సంబంధించి సేమ్ యాసిడ్గా మొత్తం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, చెన్నై సంఘం అని చెప్పి సంఘం ఉంది ఎవరికి, కనిమొళికి. అదేంటంటే పొంగల్, మన దగ్గర సంక్రాంతి ఉంది కదా, ఆ పండుగలు అంగరంగ వైభవంగా చేస్తారనమాట ఎక్కడ, చెన్నైలో, ఆమె ఆధ్వర్యంలో. కమింగ్ టు మన దగ్గర వచ్చేసి జాగృతి మొత్తం ఈమె కదా కవిత. ఈ మధ్య క్లోజ్ చేస్తున్న జాగృతిని, అంతకుముందు జాగృతిని మొత్తం ఉండే ఈమె నడిపించేది కదా, బతుకమ్మ అంటే ఈమె, ఈమె అంటే బతుకమ్మ అన్నట్టు. సో దసరా పండుగను ఈమె తీసుకుంది, then జాగృతి అని చెప్పేసి నడిపించింది. అక్కడ చెన్నై సంఘం, ఇక్కడ జాగృతి. అక్కడ మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. అక్కడ వచ్చేసి రాజ్యసభ ఎంపీ, ఇక్కడ వచ్చేసి శాసనమండలి ఎమ్మెల్సీ. అక్కడ 193 రోజులు, ఇక్కడ 166 రోజులు. అక్కడ 200 కోట్లు, ఇక్కడ వచ్చేసి 100 కోట్లు. ఆడ వచ్చి అసలు ఏమి లేదు, అంత బుస్సారు, కేసు కొట్టేశారు. ఇక్కడ వచ్చేసి కేసు మరి ఉంటుందా ఉండదా? ఆడ ఛార్జ్షీట్లు వేశారు సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు ఛార్జ్షీట్లు వేశారు అక్కడ కూడా. ఇక్కడ సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు ఛార్జ్షీట్లు వేశారు ఇక్కడ కూడా. కానీ కేసు అసలు ఏమీ లేదు, క్వాంటిటీ అంతా చేశారని కవిత అంటుంది. సో కనిమొళి చెప్పినట్టుగానే ఇప్పుడు కవిత కూడా చెప్తుందా? కనిమొళి బయటపడినట్లుగానే కవిత కూడా బయటపడుతుందా? Let's wait and see. మీరేమంటారు కింద కామెంట్లో తెలియజేయండి.